అందరికీ నమస్కారం అండి. ఒక తక్కువ కాస్ట్లో సేల్కున్నటువంటి INDIVIDUAL HOUSE అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను. ఈ హౌస్ మొత్తం నూట ముప్పై మూడు గజాల్లో ఉంటుంది. వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ఫేసింగ్ వచ్చి తూర్పు ఫేసింగ్ అండి. INDIVIDUAL HOUSE అతి తక్కువ కాస్ట్లోనే సేల్కి అయితే ఉంది. యాభై ఎనిమిది లక్షలు, ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ అండి. వాళ్ళైతే కాస్ట్ అయితే అరవై లక్షలు చెప్తున్నారు. ఫైనల్ కాస్ట్ అయితే యాభై ఎనిమిది లక్షలకైతే ఇస్తామని చెప్పారు. ఇక్కడ మూడు పోర్షన్ లాగా డిజైన్ చేశారండి. రెంటల్ ఇన్కమ్ వచ్చే INDIVIDUAL HOUSE ఇది. మనకి ఒక పదిహేను పదహారు వేలు అయితే రెంట్ అయితే వస్తుంది. మూడు పోర్షన్లు ఉంటాయి. ప్రతి పోర్షన్కి కూడా మూడు గదులు అయితే ఇచ్చారు. ఒక హాలు, బెడ్రూము, కిచెన్ కింద డిజైన్ చేశారు. ఈ INDIVIDUAL HOUSE location వచ్చి సింగ్నగర్ వైపు ఉంటుందండి. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేయండి. ఇది కింద ఫ్లోర్ వచ్చి ఇది పాత మోడల్ మార్బులును ఈ స్టోన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ప్రతి పోర్షన్కి కూడా ఒక బాత్రూమ్ అయితే ఇచ్చారు. మూడు పోర్షన్స్కి మూడు బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. ఈ హౌస్ ఫేసింగ్ అయితే ఈస్ట్ ఫేసింగ్ అండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ని టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఈ హౌస్ కాస్ట్ యాభై ఎనిమిది లక్షలు, నూట ముప్పై మూడు గజాలు. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.